Jubilee Hills assembly నియోజకవర్గ ఉప ఎన్నికకు అభ్యర్థులు ఖరారయ్యారు. ఎమ్మెల్యే మాగంటి గోపీనాథ్ అకాల మరణంతో జూబ్లీహిల్స్ లో జరుగుతున్న ఈ ఉప ఎన్నికకు బీఆర్ఎస్ అభ్యర్థిగా మాగంటి సునీతను బరిలోకి దింపింది బీఆర్ఎస్. ప్రచారంలో ఆ పార్టీ దూసుకుపోతోంది. సిట్టింగ్ స్థానాన్ని కైవసం చేసుకోవాలన్నటువంటి లక్ష్యంతో ప్రచారం హోరెత్తిస్తున్నారు. మరొకవైపు బీసీ అభ్యర్థి నవీన్ యాదవ్ కు ఛాన్స్ ఇచ్చింది అధికార కాంగ్రెస్ పార్టీ. జూబ్లీహిల్స్ లో విజయమే లక్ష్యంగా కాంగ్రెస్ అగ్రనేతలంతా కూడా పనిచేస్తున్నారు. అభ్యర్థి ఎంపికపై తీవ్ర కసరత్తు చేసిన బీజేపీ ఎట్టకేలకు అభ్యర్థి ఖరారు చేసింది. గత ఎన్నికల్లో పోటీ చేసినటువంటి లంకల దీపక్ రెడ్డిని అభ్యర్థిగా ప్రకటించింది కమలం పార్టీ. జూబ్లీహిల్స్ లో నామినేషన్ల ప్రక్రియ ఇంకా కొనసాగుతోంది. ఇవాళ బీఆర్ఎస్ అభ్యర్థి maganti sunitha నామినేషన్ వేశారు. మూడో రోజు మొత్తం పదమూడు నామినేషన్లు దాఖలు కాగా ఇప్పటి వరకు ముప్పై మంది అభ్యర్థులు ముప్పై ఐదు సెట్ల నామినేషన్ దాఖలు చేశారు. దివంగత గోపీనాథ్ సతీమణి సునీతను అభ్యర్థిగా ప్రకటించిన బీఆర్ఎస్ గెలుపు వ్యూహాలు రచిస్తోంది. మాగంటి గోపీనాథ్ పై ఉన్నటువంటి సానుభూతి, సెంటిమెంట్ వర్కౌట్ అవుతుందని ఆ పార్టీ నేతలు అంచనా వేస్తున్నారు. ఎన్నికల షెడ్యూల్ కంటే ముందే ప్రచారం ప్రారంభించిన సునీత ప్రజలతో మమేకమవుతున్నారు. గతంలో జరిగిన ఉప ఎన్నికల్లో అనుసరించినటువంటి ఫార్ములాను ఇప్పుడు కూడా బీఆర్ఎస్ జూబ్లీహిల్స్ లో అనుసరిస్తోంది. మునుగోడు, నాగార్జున సాగర్ స్ట్రాటజీని ఫాలో అవుతోంది. మాజీ మంత్రులు, ఎమ్మెల్యేలు, రాష్ట్ర స్థాయి నేతలు అందరినీ రంగంలోకి దించింది. పది బూత్లకు ఒక ఎమ్మెల్యే స్థాయి నేతను ఇన్ఛార్జిగా నియమించింది. కాంగ్రెస్ పార్టీ ఇచ్చినటువంటి హామీలు నెరవేర్చకుండా ప్రజలకు బకాయి పడింది అంటూ బాకీ కార్డులతో ప్రచారం చేయాలని గులాబీ పార్టీ నేతలు నిర్ణయించారు. గతంలో తాము హైదరాబాద్ కు చేసినటువంటి అభివృద్ధిని ప్రచారాస్త్రంగా వాడుకుంటోంది బీఆర్ఎస్. మరోవైపు ఉప ఎన్నిక సమయంలో ఓట్ చోరీ అంటూ బీఆర్ఎస్ కొత్త అంశాన్ని లేవనెత్తింది. ఇరవై వేల దొంగ ఓట్లను కాంగ్రెస్ నమోదు చేయించిందని బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ ఆరోపించారు. ఇక జూబ్లీహిల్స్ అసెంబ్లీ నియోజకవర్గానికి నవంబర్ పదకొండున ఉప ఎన్నిక జరగబోతోంది. ఉప ఎన్నిక మూడు ప్రధాన పార్టీలు కూడా సవాల్గా తీసుకున్నాయి. అధికార కాంగ్రెస్ పార్టీకైతే మరింత ప్రతిష్టాత్మకం ఈ ఎన్నిక. రెండు వేల ఇరవై మూడు డిసెంబర్లో రేవంత్ రెడ్డి ప్రభుత్వం ఏర్పాటయ్యాక జరుగుతున్నటువంటి రెండో ఉప ఎన్నిక ఇది. మొదటి ఉప ఎన్నిక కంటోన్మెంట్, ఆ తర్వాత ఆ సీటును కాంగ్రెస్ గెలుచుకుంది. ఇప్పుడు జూబ్లీహిల్స్ ఉప ఎన్నిక జరగబోతోంది. రెండు కూడా గ్రేటర్ హైదరాబాద్ లో ఉన్నటువంటి నియోజకవర్గాలే. అయితే అప్పటికీ కూడా అప్పటికి ఇప్పటికీ పరిస్థితుల్లో చాలా వ్యత్యాసం కనిపిస్తోంది. స్థానిక యువ నాయకుడు నవీన్ యాదవ్ ను కాంగ్రెస్ బరిలోకి దింపింది. జూబ్లీహిల్స్ లో టికెట్ కోసం అనేక మంది పోటీ పడ్డారు. జీహెచ్ఎంసీ మాజీ మేయర్ బొంతు రామ్మోహన్, సిఎన్ రెడ్డి పేర్లు కూడా వినిపించాయి. చివరికి నవీన్ యాదవ్ పేరును ఖరారు చేసింది కాంగ్రెస్ అధిష్టానం. కాంగ్రెస్ లో టికెట్ ఆశించి భంగపడ్డ నేతలను ఇప్పటికే బుజ్జగించారు కూడా.
ఇక ఉప ఎన్నికల ఇన్ఛార్జీలుగా ముగ్గురు మంత్రులను రంగంలోకి దించింది. పొన్నం ప్రభాకర్, గడ్డం వివేక్, తుమ్మల నాగేశ్వరరావులకు బాధ్యత అప్పగించింది కాంగ్రెస్. వేర్వేరు డివిజన్లను వారికి కేటాయించింది. ఇప్పటికే వారంతా అనేక సార్లు నియోజకవర్గాన్ని చుట్టేశారు. అభ్యర్థి naveen yadav jubilee hills లోకల్, అలాగే గతంలో ఎంఐఎం తరఫున పోటీ చేసి భారీగా ఓట్లు సాధించారు ఆయన. ఈసారి ఎంఐఎం కాంగ్రెస్ కు సహకరించడం ఖాయంగా కనిపిస్తోంది. పీసీసీ చీఫ్ మహేష్ గౌడ్ తో పాటు ఇతర నేతలంతా కూడా అదే విషయాన్ని చెప్తున్నారు.
గోపీనాథ్ గారు ఆమె ఒక వ్యక్తిగా కాదు, పార్టీగా ఈ ఎన్నికను మేము ఎదుర్కోబోతా ఉన్నాం. ఈ ఎన్నిక జరుగుతున్నది కూడా వ్యక్తుల మధ్యన కాదు. ఈ ఎన్నిక జరుగుతున్నది పదేండ్ల అభివృద్ధికి రెండేండ్ల అరాచకానికి మధ్యన జరుగుతున్న ఎన్నిక. పదేండ్ల పారదర్శక పాలనకు ఈ రెండేళ్లుగా జరుగుతున్న అవినీతి పాలనకు మధ్యన జరుగుతున్న ఎన్నిక. పదేండ్ల రైతు బంధు పాలనకు రెండేండ్ల రాబందు పాలనకు మధ్యన జరుగుతున్న ఎన్నిక ఇది. వ్యక్తుల మధ్యన జరుగుతున్న ఎన్నిక కాదు. మేము జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు కూడా మాగంటి సునీతా గోపీనాథ్ గారిని గెలిపించాలని అభ్యర్థిస్తూ, వారి గెలుపు వల్ల మీకు రాబోయేది ఏంటిది అంటే, కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు మీరు జూబ్లీహిల్స్లో గట్టిగా కాంగ్రెస్ పార్టీకి దిమ్మ తిరిగే విధంగా మీరు తీర్పునిస్తే తప్పకుండా రాష్ట్రం మొత్తంలో కూడా పేదలకి న్యాయం జరుగుతుంది, పేదలకు లాభం జరుగుతుంది. మాగంటి సునీతా గోపీనాథ్ గారు ఆమె ఒక వ్యక్తిగా కాదు, పార్టీగా ఈ ఎన్నికను మేము ఎదుర్కోబోతా ఉన్నాం. ఈ ఎన్నిక జరుగుతున్నది కూడా వ్యక్తుల మధ్యన కాదు. ఈ ఎన్నిక జరుగుతున్నది పదేండ్ల అభివృద్ధికి రెండేండ్ల అరాచకానికి మధ్యన జరుగుతున్న ఎన్నిక. పదేండ్ల పారదర్శక పాలనకు ఈ రెండేళ్లుగా జరుగుతున్న అవినీతి పాలనకు మధ్యన జరుగుతున్న ఎన్నిక. పదేండ్ల రైతు బంధు పాలనకు రెండేండ్ల రాబందు పాలనకు మధ్యన జరుగుతున్న ఎన్నిక ఇది. వ్యక్తుల మధ్యన జరుగుతున్న ఎన్నిక కాదు. మేము జూబ్లీహిల్స్ నియోజకవర్గ ప్రజలకు కూడా మాగంటి సునీతా గోపీనాథ్ గారిని గెలిపించాలని అభ్యర్థిస్తూ, వారి గెలుపు వల్ల మీకు రాబోయేది ఏంటిది అంటే, కాంగ్రెస్ ఇచ్చిన ఆరు గ్యారంటీలు మీరు జూబ్లీహిల్స్లో గట్టిగా కాంగ్రెస్ పార్టీకి దిమ్మ